హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇవాల్టి వీడియో మార్నింగ్ టు ఈవినింగ్ వరకు ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ మార్నింగ్ మార్నింగ్ లేచి అలా వీడియో తీస్తున్నానండి. చాలా చల్లగా క్లైమేట్ అయితే భలే ఉంది, మార్నింగ్ టైమ్స్ కదా. ఇక పిల్లలిద్దరూ లేలేదు. మార్నింగ్ మార్నింగే ఇక నేను మా వారికి బ్రేక్ఫాస్ట్ అనేది ఇస్తూ ఉన్నాను. పెసరట్టు చేశానండి. చాలా రోజులైంది ఈ టిఫిన్ చేయలేదు. సో పెసరట్టు అయితే చేస్తూ ఉన్నాను. మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇక నేను న్యూస్ పేపర్ చదివే అలవాటు ఉందన్నమాట. అలా కొంచెం సేపు ఒక హాఫ్ అన్ అవర్ అలా చదువుతూ ఉన్నాను. చదివేసిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇక కాఫీ అయితే కలుపుకున్నాను. మార్నింగ్ జీరా వాటర్ తాగానండి. లేయడంతోనే అలా బాల్కనీలో కూర్చొని ఆ బయట వ్యూని ఎంజాయ్ చేస్తూ జీరా వాటర్ అయితే తాగాను. దాని తర్వాత మా వారికి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసి ఇచ్చాను. మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అవ్వకూడదు కదా ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్తే. సో అందుకని న్యూస్ పేపర్ చదువుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి అయితే వచ్చాను. నెక్స్ట్ వచ్చేసి కాఫీ తాగిన తర్వాత చేసే వర్క్ అయితే గుమ్మం ముందు నీట్గా ఊడ్చేసి తడిబట్ట అది పెడుతూ ఉన్నానండి. ఫ్లోర్ అంతా కూడా కొంచెం లేట్గా ఊడ్చి తుడుస్తారనమాట సొసైటీలో వర్క్ చేసేవాళ్ళు. సో అందుకని నేను మార్నింగే ఊడ్చి తడిబట్ట అయితే పెట్టేసుకుంటాను. ముగ్గు పెట్టుకుంటానండి. పెట్టుకోగానే 11 to 12 ఆ టైంలో వచ్చేసి ఆ ముగ్గుని సగం ఉంచి సగం తుడిపేస్తారనమాట. అందుకని కొంచెం సేపు అయినా ఉంటుంది కదా, నేను ఎర్లీగా అయితే వచ్చేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇక్కడ నేను కలర్స్ అన్నీ కూడా ఈ బాక్సుల్లో వేసి పెట్టుకుంటానండి. ఇలాంటి బాక్సుల్లో వేయడం ఏంటంటే మనకి ఏ కలర్ ఏంటి అనేది ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా బాక్సెస్. సో ఇందులో అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఇంటి ముందు మా టైల్స్ వచ్చేసి వైట్ కలర్ అనమాట. ముగ్గుతో వేస్తే అస్సలు కనిపించదు. అలాగే కలర్ చాక్ పీసెస్ ఉంటాయి కదా, వాటితో వేసిన లుక్ అంతగా తెలియదు అనమాట. అందుకని నేను కలర్స్ తెప్పించుకొని వీటినే వేస్తూ ఉంటాను. ఎక్కువగా ప్రిఫర్ చేస్తానన్నమాట. లుక్ వైజ్గా అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది వీటితో ముగ్గు వేసుకుంటే. అందుకని నేను మొన్న తడ వెళ్ళాను కదా, అక్కడ మార్కెట్లో తెచ్చుకున్నానండి. కలర్స్ అమ్ముతుంటే బాగా అనిపించాయి. విడివిడిగా అమ్ముతున్నారు, అలాగే ప్యాకెట్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఇక కొన్ని కలర్స్ నా దగ్గర కూడా ఉన్నాయి.
ఏవైతే కలర్స్ అయిపోయాయో వాటిని ఫిల్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా ఒక 2-3 కలర్స్ తప్ప మిగతా అన్ని కలర్స్ నా దగ్గర అయిపోయాయి. అందుకే ఫిల్ చేసేసి ఇది వచ్చేసి బయట షూ ర్యాక్లో నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాను. నాకు అవసరమైన కలరు యూస్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ఇవేంటంటే అమ్మవారి పాదాలు. నాకు భలే సెంటిమెంట్ అసలు. రెగ్యులర్గా అయితే ఇంకా అలవాటు అయిపోయింది. ఇది వరకు అయితే ట్యూస్డే అండ్ ఫ్రైడే వచ్చేసి లోటస్తో కూడా మీకు వీడియోలో చూపించాను కదా, ఆ ఫ్రేమ్ ఉనింది. బట్ ఇప్పుడు ఏంటో ఇంకా అలవాటు అయిపోయి లోటస్ కాకుండా ఇలా అమ్మవారి పాదాలే వేసేస్తూ ఉంటాను రోజు. అంతే కదా, ఒకదానికి మనం అలవాటు అయిపోతే ఇంకా అవే ఫాలో అవుతూ ఉంటాము. అందులో ఏదైనా కొంచెం మంచి జరిగినా కూడా అదొక సెంటిమెంట్ కదా, ఓ అమ్మవారి పాదాలు వేసుకున్నాను, నాకు ఈరోజు మంచిగా పాజిటివ్గా అనిపించింది అని. అందుకే ఇక అమ్మవారి పాదాలు అయితే వేసుకున్నాను. చూశారు కదా, వైట్ కలర్ టైల్స్ కాబట్టి ముగ్గు వేస్తే కనిపించదు, అందుకని కలర్స్తో అయితే ఇలా ముగ్గు అనేది వేసుకుంటున్నాను. ఎవరైనా ఇంటికి ఐరన్ బట్టల వాళ్ళు కానీ వాటర్ can తీసుకొస్తూ ఉంటారు, జస్ట్ ఇక చూసుకోరనమాట. పాదం పెట్టినా కూడా అటు ఇటు చెరిగిపోతూ ఉంటుంది. అయినా కూడా నేను రెగ్యులర్గా వేసుకోవడానికైతే ట్రై చేస్తాను. గుమ్మం ముందు చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా, అందుకని రెగ్యులర్గా ఇలా కలర్స్ అయితే వేసుకుంటాను. ముగ్గు పెట్టేసి ఇంకా ఇంట్లోకి వచ్చానండి. వచ్చిన తర్వాత ఇవాళ బెడ్షీట్స్ తీసేస్తూ ఉన్నాను. ఫస్ట్ పిల్లల రూమ్లో అయితే మొత్తం నీట్గా క్లీన్ చేసేసి వచ్చాను. దాని తర్వాత ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నాను. బెడ్షీట్స్ తీసాను కదా, తీసిన వెంటనే వాషింగ్ మిషన్లో వేసేసుకుంటాను. ఇంకా అవి 2 డేస్ 3 డేస్ ఉన్న తర్వాత వేద్దామని ఏమనుకోను. నార్మల్గా నైట్ ఏంటంటే కొన్ని బట్టలు అయితే వేసేసి బయట ఆరేసాను. సో అవి ఆరిపోయాయి అన్నమాట. ఇప్పుడు బట్టలు వేయడానికి ఏమీ లేవు. సో అందుకని బెడ్షీట్స్ అయితే వేసేస్తాను. 3 రూమ్స్లో ఈ బెడ్షీట్స్ కదా, 2 ట్రిప్పులు అయినా అవుతాయి వాషింగ్ మిషన్లో వేస్తే. సో that అందుకని నేను వెంటనే వేసేస్తున్నాను. ఇలా నీట్గా సర్దేసుకున్నాం అనుకోండి, ఇక బెడ్రూమ్లోకి వచ్చి క్లీన్ చేయాల్సిన అవసరం లేదు. ఎవరైనా మన ఇంటికి వచ్చినా కూడా సడన్గా ఎంత నీట్గా ఉందో అనిపిస్తుంది వాళ్ళకు కూడా చూడడానికి, అండ్ మనకు కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా ఇల్లు నీట్గా ఉంటే. అదనమాట. ఇక అన్నీ క్లీన్ చేస్తున్నానండి.
డ్రెస్సింగ్ టేబుల్ కూడా 10 డేస్కి ఒకసారి నీట్గా ఏంటంటే ఆర్గనైజ్డ్గా ఉన్నాయో లేదో చూసుకుంటూ ఉంటాను. ఈ మధ్య వీడియోస్ తీస్తూ ఉన్నాను, రెడీ అవ్వాలి కాబట్టి టకటక అటు ఇటు అవుతూ ఉంటాయి. మెయిన్ ఏంటంటే ఎక్కువగా ఇంకా నేనే వాడుతూ ఉంటాను కదా డ్రెస్సింగ్ టేబుల్లో. సో నా క్రీమ్స్ అలాగే నేను యూస్ చేసే థింగ్సే ఉంటాయి కాబట్టి అటు ఇటు అవుతూ ఉంటాయి. టెడ్డీ బెడ్రూమ్లో టెడ్డీకి డ్రెస్సింగ్ టేబుల్ ఉంది, బట్ నాకంటే కూడా టెడ్డీ భలే నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకుంటుంది అనమాట. డ్రెస్సింగ్ టేబుల్ క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ టీవీ యూనిట్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఇలా సింపుల్గానే పెట్టించుకున్నాను, ఇంకా అక్కడ ప్లేస్ కూడా లేదు కదా, ఉన్న దాంట్లోనే నీట్గా వుడ్ వర్క్ అయితే చేయించుకున్నాము. మనం ఎంతవరకు క్లీన్గా నీట్గా పెట్టుకుంటామో అంతవరకు చేయించుకుంటే బెటర్ కదా, ఎక్కువ ఉన్నా కూడా చేసుకోలేము. నేను హైదరాబాద్ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు దగ్గర దగ్గరగా 6 డేస్ 7 డేస్ అవుతోంది నేను హైదరాబాద్ నుంచి వచ్చి కూడా. ఈ మధ్య ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. ఎందుకంటే మనము వెళ్ళే ముందు బట్టలు ఉంటాయి, వెళ్ళిన తర్వాత అక్కడ 2 డేస్ ఉంటాం కాబట్టి ఆ బట్టలు అవ్వదు కదా వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం కానీ, తర్వాత కిచెన్లో కొంచెం క్లీనింగ్ అనేది ఉంటుంది కాబట్టి నేను వీటిని లైట్ తీసుకున్నాను అనమాట. రెగ్యులర్గా క్లీన్ చేయడం వల్ల ఇది ఒక బెనిఫిట్ అండి. మనము 10 డేస్ వెళ్ళినా 15 డేస్ వెళ్ళినా దుమ్ము అనేది ఎక్కువగా కనిపించదు, చాలా నీట్గానే ఉంటుంది. ముందంతా కూడా మనం నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంచుకుంటాం కాబట్టి ఊరెళ్ళి వచ్చినా కూడా పెద్ద దుమ్ము అనేది అనిపించదు. చూసారు కదా, 7 డేస్ అయింది నేను క్లీన్ చేయకుండా, అయినా కూడా చాలా నీట్గా ఉంది. మీరే చూస్తూ ఉన్నారు వీడియోస్లో కూడా. సో that నేను కొలీన్ అదేం యూజ్ చేయకుండా పై పై దుమ్మంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఈరోజు నాకు కొంచెం టైం దొరికింది మార్నింగ్ టైంలోనే, అందులో హెల్పర్ ఉండదు కదా, మొత్తం పనులు నేనే చేసుకుంటాను కాబట్టి ఆ టైం చూసుకొని ఆ టయానికి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుంటానండి. వాళ్ళు వచ్చారనుకోండి హెల్పర్ని పెట్టుకోవచ్చు, బట్ ఏంటంటే టయానికి రారు, మనం వాళ్ళ కోసం వెయిట్ చేయాలి. నాకేంటంటే వీడియోస్ తీసుకుంటాను కాబట్టి నాకు ఎప్పుడు అనిపిస్తే అప్పుడు ఎడిటింగ్ వర్క్ అనేది చేసుకుంటాను అనమాట. 1-2 అవర్స్ కంపల్సరీగా ఎడిటింగ్కి అయితే టైం పడుతుంది. వాళ్ళు వచ్చిన టైంలో ఏంటంటే నాకు అవ్వదు, అందుకే నేను టకటక ఇంట్లో వర్క్స్ అన్నీ కూడా ఫినిష్ చేసేసుకొని ఎడిటింగ్ వర్క్ చేసేసుకుంటాను. ఇక్కడ నా కోసం బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అంతకంటే ముందు బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేను నువ్వుల లడ్డు తినే అలవాటు అనమాట నాకు. స్కిన్ బాగుంటుంది, హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. ఇది ఒక అలవాటు నాకు, మీతో వీడియోలో షేర్ చేసుకోవాలి అనిపించి చేసుకుంటున్నాను. అలా నువ్వుల లడ్డు అయితే గిన్నెలో పెట్టుకున్నాను అనమాట పక్కన.
దానికంటే ముందు, బ్రేక్ఫాస్ట్ కంటే ముందు ఒక 1 గ్లాస్ వాటర్ అయితే తాగుతాను. ఇక బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు అయితే వాటర్ తాగను నేను, అదనమాట. ఇక బాటిల్స్ కూడా ఒక 4 నింపి పెట్టుకుంటాను డైలీ. ఆ 4 బాటిల్స్ అంటే 4 లీటర్స్ వాటర్ తాగాలి అని పెట్టుకుంటాను అనమాట. 3 లీటర్సే తాగుతాను, 4 లీటర్స్ అయితే తాగలేను. ఒక్కొక్కసారి అయితే తాగుతాను, ఒక్కోసారి అయితే అవ్వదు అదనమాట. ఇక నేను కూడా పెసరట్టు అయితే వేసుకున్నాను. మా ధనుష్కి అయితే ఆన్లైన్ అయితే స్టార్ట్ అయింది స్కూల్స్. 12th, sorry, June 10th నుంచి ధనుష్కి స్కూల్స్ ఉంటాయి, టెడ్డీకి ధనుష్కి ఇద్దరికి కూడా. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్ అది చేశాను, పిల్లలకు కూడా చేసి ఇచ్చాను. దాని తర్వాత మధ్యాహ్నం నేను మటన్ కర్రీ అలాగే రైస్ మధ్యాహ్నం లంచ్లోకి అయితే చేస్తూ ఉన్నాను. ఇక టెడ్డీ ఒక్కోసారి ఏంటంటే నాకు కూడా జీరా వాటర్ కావాలి అని అడుగుద్ది అనమాట. అందుకని నేను తాగిన తర్వాత కొన్ని ఉన్నాయని చెప్పి అలా పక్కన ఉంచాను. తను కూడా తాగిన తర్వాత ఇంకా ఉన్నాయి, ఇంకా వాష్ చేసేసేయాలి. ఎప్పుడు గిన్నెలు అప్పుడు వాష్ చేసేసుకుంటానండి, అందుకని నాకు పెద్దగా పని అనిపించదు. ఇక్కడ నేను ధనుష్ చేత ఏంటంటే కొబ్బరి పువ్వు తెప్పించాను. మాకు ఇక్కడ చెన్నైలో బాగా దొరుకుతాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. నేనేంటంటే 11 ఆ టైంలో ఏంటంటే ఏదో ఒక జ్యూస్ తాగడము, లేకపోతే చెరుకు జ్యూస్ అలా తెప్పించుకున్నాను అనమాట. అందుకని చెరుకు జ్యూస్ టెడ్డీ తాగదు, ధనుష్కి ఇచ్చాను, అలాగే నేను కూడా తాగుతూ ఉన్నాను. మధ్యాహ్నం లంచ్ చేస్తూ కిచెన్లో నుంచి మూవీ చూసుకుంటూ చేశానండి. ఇక 1, 1:30 ఆ టైంలో ఏంటంటే లంచ్ అనేది ఫినిష్ చేసాము. అలా మూవీ చూస్తున్నామో లేదో ఎంత పెద్ద వర్షమో అండ్ గాలి కూడా. ఎలాగో ఇంకా బెడ్షీట్లు వేశాను కదా, అవి అసలు ఆరలేదు, తడిచిపోతూ ఉన్నాయి. ఇక టకటకా వచ్చేసి అవి తీసేసి మళ్ళీ లోపలైతే వేసుకున్నాను. చూసారు కదా ఎంత పెద్ద వర్షమో. నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను కదా, ఈరోజు కూడా అంతే. ఇది వచ్చేసి వెనస్డే రోజు వీడియో. సో ఎంత పెద్ద వర్షము. సో థర్స్డే కూడా బాగా పడింది అనమాట. మేబీ ఇది మీకు ఫ్రైడే రోజు అయితే రిలీజ్ చేస్తాను వీడియోని. Wednesday and Thursday 2 days full వర్షము. చూడాలి ఎన్ని డేస్ ఉంటుందో ఏమో మరి. ఇక వర్షం పడుతూ ఉంది, మూవీ అయితే ఎంజాయ్ చేసాం, చాలా బాగుంది మూవీ. ఖుషి మూవీ చూస్తున్నాం అనమాట. నేను హాల్లో చూడలేదు, సో that ఇంట్లోనే పెట్టుకొని చూస్తూ ఉన్నాము. ఇక్కడైతే ఇక రోల్ ఆర్డర్ పెట్టుకున్నామండి. ఈ పిల్లలకైతే స్నాక్స్ ఇచ్చాను. దాని తర్వాత నైట్ డిన్నర్ కోసం ఇడ్లీ అలాగే పల్లీ చట్నీ. చూశారు కదండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care. Bye.